ప్రేమ నమ్మకం గల ప్రేమ గల ప్రభు నామములో అందరికి శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ సత్యాలు, జీవిత సత్యాలని తెలుసుకుంటూ మరి ఆ లోయల అనుభవాల గురించి చెప్పాలని నేను కోరుకుంటున్నానండి. మరి లోయల అనుభవాలు మనకి ఎన్నో రకాల ఆత్మీయ పాఠాలను నేర్పిస్తూ ఉంటాయి. తర్వాత మన సుఖ జీవితం అంటే వస్తువులు ఉండటం కాదు, చేతి నిండా పని ఉండటం, కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర, అవసరానికి ఆదుకునే ఆప్తులు కలిగి ఉండటమే మరి అనుకుంటాం. కానీ ప్రభువుని ఆ రక్షకునిగా స్వీకరిస్తూ ప్రభు బిడ్డల సహవాసంలో వాక్యం ప్రార్థనతో కలిగి ఉండటం మనకి చాలా విలువైనటువంటి క్రైస్తవ జీవితం. మన పెదాలకి సత్యం అనే అనుభవం కావాలి, మన గొంతుకు ప్రార్థన ఉండాలి, మన కళ్ళకు కనికరం సింపతి ఉండాలి, మన చేతులకు చారిటీ ఉండాలి, దాతృత్వం ఉండాలి, మన హృదయంలో నిండా ప్రేమ ఉండాలి, మన ముఖంలో నవ్వు ఉండాలి. అది మంచి జీవితం. ఆకలి తీర్చు ఆకలి తీర్చుకోవడానికి సంపాదించే జీవితాలు కొన్ని ఉంటాయి, ఆకలితో పోరాడి సంపాదించుకునే జీవితాలు మరికొన్ని ఉంటాయి. దేవుడు కనబడినప్పుడు నమస్కారం చేసుకుని దండం పెట్టి పెట్టినా పెట్టకపోయినా పేదవాడిని దయగా చూడాలంటారు లోకం. కానీ మరి దయ దయగల మనస్సు ప్రభువు ద్వారానే మనకు పొందుతాం కాబట్టి ఆయనతో సన్నిహితంగా జీవించడం మనకు చాలా చాలా అవసరం. బంధాలు కలిపేది మాటే, బంధాలు తెంచేది మాటే, గాయాలు చేసేది మాటే, గాయాలు మాన్పేది మాటే, ప్రాణం పోసేది మాటే, ప్రాణం తీసేది మాటే. మాట మనల్ని గెలిపిస్తుంది, ఓడిస్తుంది. కాబట్టి సమయోచితంగా పలుకబడిన మాట మరి వెండి పళ్ళలో ఉంచిన బంగారు పళ్ళ వంటిది అన్నారు బైబిల్లో. కాబట్టి సమయోచితంగా మంచి మాటలు పలకటానికి మనం నేర్చుకోవాలి. మన నాలుక దేవుడు అప్పగించిన పని ఏంటంటే ప్రభుని స్తుతించటం, ప్రార్థించటం, వాక్యం చదవటం, ప్రేమగా సంభాషించటం, ప్రేమతో హెచ్చరించటం, కీర్తనలతో దేవుని మహిమపరచటం, క్రీస్తు సువార్త ప్రకటించటం, ప్రతి చోట సాక్షిగా ఉండటం. ఇది చేయకుండా మన అపవాద ఆధీనంలో ఉన్నట్టే. అయితే మౌనం మనసును శుద్ధి చేస్తుందంటాం, ధ్యానం బుద్ధిని శుద్ధి చేస్తుంది, స్నానం దేహాన్ని, ప్రాణం ఆత్మను శుద్ధి చేస్తుంది, దానం సంపద శుద్ధి, ఉపవాసం ఆరోగ్య శుద్ధి చేస్తే క్షమాపణ కూడా సంబంధాలను శుద్ధి చేస్తుంది. అంటే శుద్ధ హృదయం దయచే ప్రభు అని ప్రార్థించుకోవాలి. విశ్వా విశ్వాసం అనేది చిన్న పదమే కానీ చదవటానికే క్షణకాలం పట్టచ్చు, అర్థం చేసుకోవడం రోజు పట్టచ్చు, కానీ నిరూపించుకోవడానికి జీవితకాలం పడుతుంది. అభిమానం అప్పు లాంటిది, ఎప్పుడు చెల్లిస్తూ ఉండాలి. గౌరవము సంపద లాంటిది, అది సంపాదిస్తూనే ఉండాలి. మరి the first ever cordless phone ఏంటంటే దేవుడే క్రియేట్ చేసింది ప్రార్థన. అది మనము ఎప్పుడు కూడా సిగ్నల్ ఉంటుంది, తర్వాత లూజ్ అవ్వదు. మనం రీఛార్జీ చేసుకుంటూ అది ఎక్కడున్నా ఏ సమయమైనా మనం ప్రార్థించగలం. మరి రెండు సందర్భాలు నియంత్రించుకోవాలి. ఆదాయం తక్కువగా ఉన్నప్పుడు ఖర్చులతోనూ, జ్ఞానం మరి ఉన్నప్పుడు చర్చలతోనూ జాగ్రత్త పడాలి. క్రైస్తవులు పెళ్లి చేసుకున్న గృహ గృహప్రవేశాలు, జ్ఞాపకార్థ కూటాలు ఇవన్నీ చేసుకుంటే అది క్రైస్తవులనే పిలుచడం కాదు, కానీ అన్యుల్ని పిలిచి దేవుని వాక్యం ప్రకటించడం మనకు చాలా అవసరం. మన జీవితంలో ఈ ముగ్గురు చాలా విలువైన వారు. అభినందించేవాళ్ళు, అసూయపడేవారు, తప్పు పట్టేవారు. అభినందించేవారేమో నమ్మకాన్ని నేర్పిస్తారు, అసూయపడేవారు ఆత్మగౌరవాన్ని నేర్పిస్తారు, తప్పు పట్టేవారు మనలో కొత్త ఆలోచనలకు పోటుపోస్తారు. ఈ రకంగా మనం మరి ఈ రకంగా మనం జీవించడానికి మనం ఇష్టపడాలి. మరి మన జీవితం మరి క్రైస్తవుడా మానుకో అని చెప్పి ఒక ఈమెయిల్ ద్వారా ఒక చక్కని సందేశం ఇచ్చారు. ఏంటంటే చెడుతనము, చెడు నడకలు, చెడు విసర్జించాలి, కోపాన్ని మానుకోవాలి, ఆత్రపడి కోప్పడకూడదు, కీడు చేయడం మానుకోవాలి. ఈ రకంగా క్రైస్తవుడు ప్రార్థించేటప్పుడు దేవుడు అదివ్వు అదివ్వు అని అడగటం కాదు, నన్ను మార్చి నా స్థితిని మార్చు ప్రార్థ అని ప్రార్థించితే అన్నీ దేవుడు మనకి ఇస్తాడు. రాజ్యాన్ని ఆయన వెతికితే అన్నీ ఇస్తాడు కదా. మరి మా పావురంలో మన ఎన్నో మంచి సుగుణాలు ఉన్నాయి. అది పావురం పరిశుద్ధాత్మక సాదృశ్యం కదా. పావురంలో చేదు ఉండదు, మన నిష్కలమైన చూపు, కళల్లో ఎప్పుడు తడి ఉంటుంది అటండి, తిన్న నడకుంటుంది, శ్రేష్టమైన ఆహారం తింటుంది. ఈ రకంగా విశ్వాసి కూడా అటువంటి అనుభవంలోనే ఉండాలి. తర్వాత మరి యోకెబెదు అమ్మగా అమృతాన్ని పంచింది, సహోదరిగా మిర్యాము అభిమానాన్ని పంచింది, భార్యగా ప్రిస్కిల్ల అనురాగాన్ని పంచింది, అత్తగా మరి నయోమి రూతుకి ఆలోచనలు పంచింది, కూతురుగా ఆనందాన్ని అక్స పంచింది. ఇలా మనము మన వయసులో మంచి పంచడానికి సహాయం చేయాలి. గౌరవం అనేది వయసును బట్టి ఉండదు, కానీ సంస్కారాన్ని బట్టి ఉంటుంది. తాడి చెట్టు ఎంత ఎత్తు పెరిగినా దాని కింద ఎవరు నిలబడరు. మర్రి చెట్టు చిన్నగా ఉన్న అందరూ నిలబడతారు. మర్రి చెట్టు వంటి మంచి అనుభవం కావాలి. గొప్పలు చెప్పుకోవడానికి గొప్పగా చెప్పుకోవడానికి తేడా ఉంది. మన గురించి మనమే చెప్పుకుంటే గొప్పలు చెప్పుకోవడం అంటారు. మనం చేసిన పని గురించి నలుగురు మెచ్చుకుంటే అదే గొప్పగా ఉంటుంది. మరి దేవుడు దృష్టిలో అత్యంత విలువైన అన్నిటికన్నా ఇచ్చేది కృప. ఆయన ఇచ్చిన ఉచితంగా అది ఎక్కువగా ఉపయోగించేది కూడా కృపే. కాబట్టి మనం ఉచితంగా దేవుడు ప్రభునందు స్థిరంగా ఉండటం నేర్చుకోవాలి. విశ్వాసముందు స్థిరంగా, సత్యముందు స్థిరంగా, ప్రేమ స్థిరంగా, పరిశుద్ధత స్థిరంగా, సత్కారం స్థిరంగా, ఉత్సాహముందు స్థిరంగా. అందుకని ప్రభువులో స్థిరంగా జీవించడానికి మనం నేర్చుకుందాం. అయితే లోయ అనుభవాలు మా దేవుడు మా దేవుని హస్తం యెహెజ్కేలు దగ్గరికి వచ్చినప్పుడు లోయలో కనిపించినప్పుడు ఎండిపోయిన ఎముకలు బ్రతకగలవా అని ప్రవచించగా అది వెంటనే నర మాంసం వచ్చింది. అది ఒక సైన్యంగా మారుతుంది. నిర్జీవ శరీరాలు అన్నింటిలో కూడా మహాసైన్యంగా మారటం మనం ఆ అనుభవం చూస్తున్నాం. అది లోయలో తీసుకుని వెళ్ళి లోయ అంధకారంతో నిండి ఉంటుంది, నీరు లేనిది. అది లోకానికి సాదృశ్యం. ఎముకల లోయ. ఇతర లోయలో బైబిల్ లోయల గురించి ఎన్నో రకాల మరి జిగటగల ఉంబులు అంటే ఊబిలో నుంచి గుంటలో నుంచి అడుగులు స్థిరపరిచి మనం మరి కొత్త గీతాన్ని మనం పెట్టగల శక్తిమంతుడు మనకి. ఓహో మరి ఈ రకంగా లోయల్లో మరి హోషియా రెండు పదిహేనులో ఆకోరు లోయ చూస్తాం. అది శ్రమ కలిగిన లోయను గురించి దేవుడు చెప్పింది ఏంటంటే, దేవుడు ప్రవచించింది కనుక శ్రమ గల ఆకోరు లోయను నిరీక్షణ ద్వారంగా దీవెనకరంగా మారుస్తానని వాగ్దానం చేశాడు. నిజంగా ఎంత చక్కటి వాగ్దానము. మనం మన జీవితాలు ఎన్ని రకాల చీకట్లు ఉన్నా, బాధలు ఉన్నా మన నిరీక్షణ ద్వారంగా మారుస్తాడు. కష్టాలు నష్టాలు అన్నింటినీ కూడా మనకి విడుదల దయచేస్తాడు, శ్రమలో విడిపిస్తాడు. నిరీక్షణ ద్వారంగా మార్చే దేవుడు, ద్వారమైన క్రీస్తు మనకు నిరీక్షణ ఇస్తాడు. మరి ప్రవక్తల ద్వారా మనకు ఎన్నో రకాల అవసరాలు ఇచ్చాడు. బాకా లోయ, బాకా లోయ కూడా ఆ లోయలో ధైర్యం కలిగి దేవుని నమ్ముకుంటాం. ఈ బాకా లోయలో అంగలార్పున లోయటండి. బాకా లోయ కన్నీరు కలిగించేది, అనారోగ్యాలు బాధలు వాటిని ఆశీర్వాదకరంగా మార్చేయగలడు. ఇంకొక లోయ ఉంది, గాఢాంధకారపు లోయ. అది దావీదు కీర్తనలో చక్కటి మాట. దావీదు చెప్పిన లోయ, చీకటి లోయలో మరి ఒక లోయ, ఒక కొడైకెనాల్లో ఒక లోయ ఉందటండి. అక్కడ అది అందరూ మరణించడానికి అనుకూలమైన లోయ అన్నమాట. అది అది ఎంతో భయంకరమైన లోయ. కానీ దేవుడు మనకి ఎటువంటి గాఢాంధకార లోయ అయినా పైకి తీసుకురా, దుడ్డుకర దండం ఇచ్చి మనల్ని ఆదరించి ఆదుకొని అపాయాలు ఎదురైనా సరే దేవుడు మన అభయం ఇచ్చి మనల్ని పైకి తీసుకొచ్చే దేవుడు మనకున్నాడు. అయితే తుఫాన్ సమయంలో కూడా ప్రభు మనతో ఉంటాడు. మరి శిష్యులైతే చింత లేదా చింత లేదా అని అని అన్నారు. కానీ ప్రభు ఆయన గురించి మరి తగిన సమయంలో ఆయన సహాయపడే దేవుడు అని మనం నమ్ముకోవాలి. మరి కొండ అనుభవాలు సంతోషకరమైన అనుభవాలు అయితే లోయ అనుభవాల్లో కూడా దేవుడు మనతో ఉంటాడు. ఆయనతో మనతో మాట్లాడతాడు. లోయలో ఆయనతో మాట్లాడతాం, వ్యక్తిగతంగా ఆయనతో మాట్లాడుకుంటాం. కొండ మీద ఆశీర్వాదాలు మరి ఆనందిస్తామే కానీ కీర్తిస్తాము కానీ మరి లోయలో ప్రభు మనతో ఉంటాడు, వ్యక్తిగతంగా మనతో సంధిస్తాడు, అది ఇంటర్ఫేర్ అవుతాడు మనకి. శ్రమనంతటి నాకు మేలాయను, లోయ అనుభవంలో ప్రభు నాకు అతి సన్నిహితంగా ఉంటాడని మన దేవుణ్ణి మనం అడుక్కునే వారంగా ఉంటుంది. మరొక లోయ గురించి చెప్పుకుందాం. అది బెరాకా లోయ. అది యెహోషాపాతు కాలం లోయ అంటారనమాట. మరి అక్కడ యెహోషాపాతు యుద్ధ సమయంలో యుద్ధాలు లేకుండా ఎంతో చక్కగా యుద్ధం చేయడానికి దేవుడు సహాయపడ్డాడు కదా, అది విజయంగా మార్చాడు ఆయన. అది బెరాకా లోయ అంటారు. యుద్ధం యెహోవాదే, యుద్ధము యెహోవాదే అని పాడుకుంటాం కదా, అది అక్కడ మరి ఆ బెరాకా లోయలోనే యుద్ధము యెహోవాదే అన్న మాట కూడా వచ్చింది. ఎముకల లోయ ఒకటి ఉంది కదా, మనం చెప్పుకున్నాం. ఆ యుద్ధాలు జరిగేది, జరిగిపోయిన వారిని శవాలు లోయగా గుట్టగా కూర్చున్నప్పుడు ప్రభు మన ముప్పై ఏడు మరి రెండో వచనంలో ఎండిపోయిన ఎముకలు ప్రవక్త ప్రవచించగా అది మనకి చక్కగా జీవించి సైన్యంగా మారటం మనం చూస్తాం. తర్వాత మరి జీవించిన పేరున్నది కానీ మృతులవే అన్న రీతిగా మరి నయోమి కూడా ఎండిపోయిన జీవితంలో నుంచి మధురంగా మారగినటువంటి అనుభవంలో దేవుడు తీసుకొచ్చాడు. ఎన్నో అనుభవాల్లో ఒక్కొక్కరిని కూడా కష్ట నష్టాల్లో నుంచి ప్రభు చిగురింపు చేసే అనుభవాలు, చేదును తీపిగా మార్చే అనుభవాలు ఉంటాయి. తప్పికల వారి మీద యెషయా నలభై నాలుగు మూడులో తప్ప వారి మీద నీరు కుమ్మరించేవాడు, జీవమిచ్చే దేవుడు. ఇంకొక లోయ గురించి చూసుకుంటే కెద్రోను లోయ. కెద్రోను లోయని మనం మరి చాలా చాలా మరి క్రీస్తు కూడా ఆ లోయ మీదుగా ప్రయాణం చేశాడు. అక్కడ మురికంతా దాంట్లో పడి ఉంటుంది కెద్రోను లోయలో. సం సంసోను డెలెలాల వాళ్ళలో తర్వాత అదే షెరేకు లోయలో పతనమయ్యారు. దేవుడు ఎడబాసు ఎడబాసాడని తెలుసుకోలేకపోయినటువంటిది సంసోను లోయ కూడా అక్కడ మనకుంటుంది. ఇక్కడ సిద్ధం మరి సిద్ధీం లోయ కూడా ఉంది. అది దాంట్లో మనకి దుఃఖము, తిరస్కారము, శాపము నుంచి దేవుడు తప్పించే దేవుడు. ఎష్కోలు లోయ, మా పదే పదే ఎంతో మంది భక్తులు ఈ లోయల గురించి చెప్పారండి. ఎష్కోలు లోయ అది వాగ్దానము, సంఖ్యాకాండం పదమూడులో ఉంది. మోషే నాయకత్వంలో కాదేషు బర్నేయ వచ్చారు. పన్నెండు గోత్రాలు పిలిచి స్వాధీనపరుచుకున్న దేశానికి మరి వాళ్ళ పాలు ప్రవహించే దేశానికి వేగుల వారిని పంపడానికి ఒక్కొక్కరిని ఒక్కొక్క పన్నెండు గోత్రాల నుంచి తీసుకొచ్చి వాళ్ళని పంపించినప్పుడు వాళ్ళందరూ కూడా పన్నెండు మంది గెలలు, మరి ఒక్క గలే ఇద్దరు కాడి మోస్తే ఎంత గెలలతో తీసుకొస్తారు. మరి వారు అక్కడ జనాలు ఎంతో బహు దేహం గల వారు ఉన్నారని వాళ్ళు ఎంతో అంటే పది మంది గోత్రంలో వాళ్ళందరూ చెడు సంసారం, చెడు సందేశాన్ని సమాచారం ఇస్తే మరి యెహోషువ కాలేబులు మాత్రము మనం జయిస్తాము, మనం మనం మంచిగా అని మంచి తీర్మానంతో వచ్చి వాళ్ళు ఎంతో చక్కగా వాళ్ళు నిరీక్షణకరమైన అనుభవాలతో చెప్పడం జరుగుతుంది. ఈ రకంగా ప్రభు ఇన్ని లోయలు, సిద్ధిం లోయ అనేది ఆది కాండము పదో అధ్యాయంలో పద్నాలుగు పదిలో ఉంది. అది మట్టికీలు గుంటలు ఉన్నాయి. అది ఎట్లా, అది భయంకర సొదొమ గొమొర్రా కాలిపోయినప్పుడట ఆ బూడిదంతా కలిసి అది ఒక లోయలో అది బురద నిండినటువంటి పాపము ద్వారా నాశనం చేయబడినది అది సిద్ధీం లోయ. అటువంటి లోయ మరి అది అబ్రహాము ఎల్లప్పుడూ కూడా చిత్తము దేవాని దగ్గరగా ఉండేవాడు. కానీ లోతు అటువంటి మమ్రేని ఎన్నుకున్నాడు. లోతు అయితే పచ్చగా ఉండేది ఎన్నుకుని అక్కడ నాశనం అయిపోయి అక్కడ సిద్ధీము లోయ ఏర్పడింది అనమాట. కానీ దేవుడు మళ్ళీ అటువంటి స్థితిలో నుంచి కూడా లోతును తప్పించాడు ఆయన దయతో. మరి ఆ విజ్ఞాపన ప్రార్థన అబ్రహాం ద్వారా రక్షించబడ్డారు. ఆ లోయలో శాపానికి గురి కాకుండా లోయ తప్పించబడ్డాడు లోతు. ప్రభు మనల్ని అలా తప్పించగలరు. ప్రభు విశ్వాసం కర్తగా ఆయన చరిత్రలో మరి మరి ఎంత సిద్ధింలో నశింపు చేయకుండా మరి మరి ప్రభు ఎంతో చక్కగా కాపాడిన అనుభవాలన్నీ మనం ఎప్పటికప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. కట్టడలు మరి ఈ సిద్ధిం లోయ మరి మరి ఆ ఎక్కడుందో మనం సొదొమ గొమొర్రా దగ్గర చూసుకుందాం. ఎష్కోలు లోయ అయితే జీవితాల నిర్ణయాలు తీసుకునే సమయం అన్నమాట. అది ఏ నిర్ణయం? అక్కడ ఎష్కోలు లోయలో ఆ పన్నెండు గోత్రాల వాళ్ళు వెళ్ళి పది మంది ఒక మాట, ఇద్దరు ఒక మాట చెప్పారు చూసారా. అప్పుడు మనం అది జయించగలమా లేదా, మనం ఆ కనాను చేరగలమా లేదా నిర్ణయం తీసుకునే సమయం కాబట్టి ఎష్కోలు లోయ తీర్మానాలు చేసే లోయగా పేరుందన్నమాట. మళ్ళీ చెప్పుకుందాం కెద్రోన్ లోయ, అది ఎక్కడెక్కడ యెహోషాపాతు లోయ అంటారు. అది రెండో సమూయేలు పదిహేను ఇరవై మూడు, రెండో సమూయేలు పదిహేను ముప్పై, మరి యోహాను పద్దెనిమిది ఒకటిలో కూడా మరి ఇది యెరూషలేముకు తూర్పు దిక్కుగా ఉంటుంది. అది సంసోను, అబ్షాలోము సమాధులు అన్నీ కూడా ఈ కెద్రోన్ లోయ దగ్గరే ఉంటాయి. నేను కూడా చూసానండి ఆ ఏరియాలో కెద్రోన్ లోయ దగ్గర సమాధులన్నీ కూడా, సఫరింగ్, బార్లు, కన్నీరు ఇవన్నీ కూడా కెద్రోన్ లోయలో మనకు గమనించుకుంటూ ఉంటాం. అయితే ఈ మరణ ఛాయలో నుంచి ఏలియా కూడా అక్కడ నాకు ఈ బతుకు చాలు అన్నది కూడా కెద్రోన్ లోయ దగ్గరే అక్కడ ఒంటరిగా ఉంటాడు. అక్కడ ప్రభు ఆ దూత ద్వారా నాకు పోషించాడు అక్కడ. ఇంకోటి ఏలా లోయ. ఏలా లోయ అంటే వ్యాలీ ఆఫ్ బ్యాటిల్. ఆ ఏలా లోయ ఎలా ఎక్కడంటే మరి గొలియాతును చంపటానికి దావీదు ఎన్నుకున్న ప్రాంతం అది ఏలా లోయ. అది ఫిలాతీలు ఫిలా ఫిలిస్తీన్లు యొక్క మరి దండు అక్కడ ఉంటుంది. అక్కడ తొమ్మిదిన్నర అడుగులు ఎత్తంటండి గొలియాతు. అక్కడ వారు అవమానపడినటువంటి ఇశ్రాయేలును నిరీక్షణ గలటువంటి విశ్వాసంతో సున్నతులేని ఫిలిష్తీయుడు ఎంత మాత్రమని ధైర్యంగా సహించలేని ఆ ఇశ్రాయేలుని బాధిస్తే వాళ్ళని సహించలేక దావీదు ఎంత రోషంగా చిన్నవాడైనా దేవుడు ఎదుర్కొని మరి ఎలా లోయలోనే ప్రభు పక్షంగా యుద్ధం చేసి ఎంతో గొప్ప విజయం సంపాదించాడు. తర్వాత ఆకూరు లోయ అని చెప్పుకున్నాం, అది రాళ్లతో కొట్టబడింది. అక్కడ ఏంటంటే యెహోషువ ఏడు ఇరవై నాలుగు ఇరవై ఆరులో ఉందండి కథ. యెహోషువ ఏడు ఇరవై నాలుగు ఇరవై ఆరులో ఆ మరి ఆకాను పాపం వల్ల హాయిని వాళ్ళు ఓడించలేకపోయినప్పుడు ప్రభువుని ఏడ్చి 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 యెహోషువ కింద పడి ఏడిస్తే నువ్వు ఏడవద్దు అని చెప్పి అది ఏం జరిగిందని చెప్పి కనుక్కుంటే అది శబ్దమైనటువంటి ఎరుకు ఉండేటువంటి వస్తువుల్ని రెండు వందల తులాలు వెండి, యాభై తులాల వస్త్రాలు, షినారు వస్త్రాలు తీసుకున్నాడు, దాచుకున్నాడు. దాచుకున్నప్పుడు తను చేసిన పాపాన్ని చూపించగానే వాళ్ళ వాళ్ళ కుటుంబీకులందరినీ రాళ్ళతో కొట్టి చంపి ఆ లోయలో పడేస్తారు. అది ఆకూరు లోయ. కానీ చక్కటి వాగ్దానం అండి. హోషియా రెండు పన్నెండులో ఆ ఆకూరు లోయను నిరీక్షణ ద్వారంగా చేస్తాను. యెషయా అరవై ఐదు పదిలో కూడా ఆకూరు లోయను పచ్చిక గల లోయగా చేస్తాను. అంటే మన జీవితాల్లో అటువంటి శాపాలు ఉన్నప్పటికీ ఆయన మనల్ని పచ్చిక గల చోట్లగా చేస్తాడు, తర్వాత ఆకు నిరీక్షణ ద్వారంగా చేస్తాడని మనం నమ్ముకుందాం. సో గెహన్న లోయ అది ఎండిన ఎముకల లోయ, మన బెన్ గెహ బెన్హే దాని అది చె అది నరకానికి సూచిస్తుందండి గెహన్న లోయ. రెండో దినవృత్తాంతంలో ఇరవై మూడు ఇరవై ఎనిమిది మూడు, రెండో దినవృత్తాంతంలో ముప్పై మూడు ఆరు. హిజ్కియా కుమారుడైన మనష్షే వారి పిల్లల్ని చంపించే మూర్ఖుడుగా ఉండాడు మనష్షే. అక్కడ చెత్త చెదారం ఉండేటువంటి అది దానికి చూపిస్తే దానికి వాళ్ళని కంపారిటివ్గా చూపిస్తారనమాట ఈ లోయలో. ఇజ్రాయేల్ లోయల, ఇజ్రాయేలు దేవుడు విత్తని వాడు అనే మాట ఉందంటే హోషియా ఒకటి ఐదు ఇస్రాయేల్ ఇజ్రాయేలు విల్లును విరుతును అనే అర్థం ఉందటి. అది హోషియాని ఒక వేషం చేసుకోమని చెప్తాడు గోమార్ని. అది అది ఎందుకంటే దేవుడు ఇశ్రాయేలు ఎంత పాపం చేస్తున్నారు, విగ్రహారాధన పాపము అయినా సరే నేను క్షమిస్తున్నానని సూ సూచనగా ఆ రకంగా చెప్పి ఆ ఫస్ట్ కొడుక్కి మరి లోరుహామ, తర్వాత ఇంకోటి లోహము, నాటి నా ప్రజలు కారు అని ఒక కొడుకు పేరు, ఇంకొక పేరు జాలి నొందనిది అని ఇంకో పేరు పెట్టి గోమార్ ద్వారా పుట్టిన పిల్లలకి ఆ దేవుని యొక్క ఉగ్రత ఎటువంటిదో, ఆయన యొక్క ప్రేమ ఎటువంటిదో చూపించడానికి తన శిష్యు తన యొక్క ప్రవక్త హోషియాకి నేర్పించాడండి. ఎంత విధేయత చూపించాడండి హోషియా. దేవుడు ఏది చెప్తే చేశాడు, చేసుకోమంటే చేసుకున్నాడు గోమార్ని. కానీ ఆ బిడ్డలకు పేర్లు పెట్టారనమాట. జాలి చూపిస్తా అని కూడా చెప్తున్నాడు, కనికరం చూపిస్తా అని చెప్తున్నాడు, ఆశ్రయంగా ఉంటా అని చెప్తున్నాడు. ఇటువంటి లోయలన్నీ కూడా మనం ఎంతో చక్కగా ప్రభు మనకి లోయ గురించి అంటే ఇరవై ఎనిమిది సార్లు బైబిల్లో ఉందంట. ఈ లోయ అనుభవాలు మరి బానిసత్వం నుంచి మరి పాలు తీసుకుని వచ్చేటువంటి దానిలో ఎన్నో పాఠాలు నేర్చుకున్నారు. సిద్ధం లోయలో కూడా పాపాన్ని గుర్తులోంచి దేవుడు కాపాడాడు. తర్వాత పాపంలో ఉన్న వారిని సిద్ధంలో క్రీస్తు రక్తం ద్వారా కడిగాడు. తర్వాత ఆకూరు లోయలోనేమో బాధల్లో నుంచి నిరీక్షణ ద్వారంగా మార్చాడు. ఈ రకంగా మార్చుకుంటూ బాకా లోయలోనేమో ఏడుపు నుంచి తీశాడు. తర్వాత సోరేకు లోయ కూడా ఉందండి. సోరేకు లోయ న్యాయాధిపతులు పదహారు నాలుగు. అది సోరేకు లోయ అంటే ఉచ్చులో చిక్కుకోవడం, అమాయకులు అందరూ చిక్కులో పడిపోయేటువంటి, అది అందుకనే జ్ఞానంగా ఉండాలని ఈ లోయ నేర్పిస్తుంది. తర్వాత గహన లోయ, అదే అదే హెల్, అది ఆ రక్షణ పొందాలి, అది చేరకూడదని నేర్పిస్తుంది. యెహోషాపాతు లోయేమో తీర్మానాలు తీసుకోవాలని, ఎష్కోరు అన్న యెహోషాపాతు లోయ అన్న ఒకటే, తీర్మానాలు చేసుకోవడానికి దేవుడు కాపాడే లోయగా మనం చూస్తున్నాం. ఇంకా ఎన్నో రకాల షిత్తీం లోయ ఉందంటండి, అది దర్శనపు లోయ. ప్రభు ఎన్నో దర్శనాలు ఇచ్చాడు. యెషయా కంటే ఎన్ని ఏడు దర్శనాలు పొందారండి. అది సువార్త దర్శనము, సంఘ దర్శనము, సేవా దర్శనము, సాక్ష్య దర్శనము, శ్రమల దర్శనము, స్వాస్థ్య దర్శనము, పరలోక దర్శనము, శిలువ దర్శనం. ఇలా సాగిపోతాయండి ఒక్కొక్కరి జీవితాల్లో ఇటువంటి దర్శనాల ద్వారా ప్రభు మనం నడిపించే దేవుడు ఉన్నాడు. ఆ లోయ గుండా మనం తీసుకొస్తాడు. ఇంకా మరి ఇంకొక అనుభవంలో ఉప్పు లోయ కూడా ఉందటండి. రెండో సమూయేలులో ఎనిమిది పదమూడు పద్నాలుగులో సిరియన్లు ఎదోము ఆ దేశంలో ఆ పద్దెనిమిది మందిని చంపి దాసులు అయిపోయారటండి. మరి దేవుడు చక్కటి మాట ఉందండి అక్కడ, దావీదు ఎక్కడికి వెళ్ళినా కాపాడుచుండెను. ఇది ఎంత మంచి మాట అండి. దావీదు ఎక్కడికి పోయినా కాపాడుచుండెను. మనల్ని కూడా ఎక్కడికి వెళ్ళినా సరే కాపాడే దేవుడు మనకున్నాడు. ఏదో మీరు దాసులైపోయారు, అది అక్కడ లోయ, అది రాజుల లోయటండి. అది మరి ఎష్కోలు లోయ, ఈ తగ్గింపు లోయ, అన్నీ ఒక్కొక్కటి కూడా ఇది ఉప్పు ఉప్పు లోయ. ఉప్పు లోయలో సముద్రం గురించి, ఆ ఉప్పు గురించి తెలుసుకోవాలంటే అది రుచిస్తుంది, చెడిపోనివ్వదు, ఎరువుగా వాడతాం, ఎన్ని రకాలు ఉన్నాయి. కానీ అక్కడ రెండో సమయంలో వారి దావీదు తోడుగా ఉండే అనుభవం, తర్వాత అక్కడ వాళ్ళని ఏదో మీరు బానిసలు అవ్వడం, ఎంతో మందిని చంపడం దావీదు, అది ఉప్పు లోయలో అది సంభవించిందండి. ఈ రకంగా ఈ లోయల గురించి తెలుసుకుంటూ ఉంటే ప్రభు మనల్ని ఎంతగా దీవిస్తున్నాడు. మరి అది ఎదోములు అంటే ఎవరు? ఏశావు సంతతి. ఏష ఎదోం అంటే ఎరుపు, అంటే ఎరుపు కూర కోసమే కదా పోగొట్టుకున్నాడు దాన్ని. దావీదు ఆ అనుభవాల్లో కూడా మరి అక్కడ ఎంత చక్కని జయం ఇచ్చాడు దేవుడు, తోడుగా ఉంటే ఆయన వాగ్దానం ఇచ్చాడు. యాకోబు స్వాస్యాన్ని సంపాదించుకొని మొదటి వాడి స్వాస్యాన్ని లాక్కున్నప్పటికీ, మరి ఏ రకంగా ఉన్నప్పటికీ మరి దావీ యాకోబుని క్షమించి అతను పట్టుదలగా ప్రార్థనతో దీవించి ఇశ్రాయేలుగా దీవించిన అనుభవాలు కూడా ఇస్తాడు. తర్వాత దేవుడు మనం మన జీవితాల్లో ఏ రకంగా మరి దేవుని మనము ఆదరించ లోయ అనుభవాల్లో గుండా మనం తీసుకున్నప్పుడు దేవుడు మనల్ని ఎంత చక్కగా లేవనెత్తాడు, ఎన్ని చక్కని పాఠాలు ఒక్కొక్కరికి నేర్పించాడు బైబిల్లో. ఆ లోయల్లో ఒక్కొక్క జనాంగాల్ని ఎలాగ ఆదుకున్నాడు అనేది మనం చక్కగా నేర్చుకోగలం. అదే రకంగా మనం మన స్వకీయుల కొరకు, మన సొంత వారి కొరకు బాధ్యత కలిగిన వారంగా మనం ఈ అనుభవాలన్నీ వాళ్ళకి నేర్పించే వాళ్ళగా ఉండాలి. మరి నెహెమ్యా కూడా మరి పాడైపోయినటువంటి ఆ ప్రాకారాలను బాగు చేయడానికి ఎంత ఏడ్చాడండి దేవుని వాళ్ళ కోసం, ఎంత దుస్థితి కోసం ఏడ్చి బాగు చేయాలని ప్రార్థించుకుని విజ్ఞాపన చేశాడు. ప్రాకారాల కోసం ఎంతో శ్రమపడ్డాడు. రక్షించి ప్రభువా, శాంతి సమాధానం ఇమ్మన్నాడు. అదే రకంగా మనం కూడా మనం మన స్వకీయుల కోసం మనం వాచ్మెన్గా ఉండాలి, మన కాపలాదారుగా ఉండాలి. ఎక్కడా నీ నీ బ్రదర్, ఎక్కడా నీ దావి మరి ఏబెలు ఎక్కడున్నాడని కయీను తెలిసే అడిగాడు దేవుడు. అడిగితే నేను కావలి వాడినా అన్నాడు. అవును, మనం మన బిడ్డలకు కావలి వాళ్ళమే, మన సన్నిహితులకు కావలి వాళ్ళమే, మన లోయ అనుభవాలు శిఖరానుభవాలు అన్నీ కూడా నేర్పించవలసి ఉన్నాం. మన కావలి వాళ్ళుగా ఉంటూ మన బైబిల్ సత్యాల్ని వాళ్ళకి నేర్పించి వాళ్ళ భక్తిలోనికి తీసుకురావాల్సిన బాధ్యము, బాధ్యత, భారము మనకుంది. కాబట్టి మనం అటువంటి కృపలో ప్రభు వైపు చూస్తూ సాగిపోదామండి. ఆయన దయ, కృప, కనికరం మనపై ఉండాలని ప్రార్థిస్తూ ముగిస్తున్నానండి. ఆమేన్.